నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. israel hamas మధ్య ఉద్రిక్తతలు మరోసారి భగ్గుమన్నాయి. గాజాపై టెల్ అవీవ్ వైమానిక దాడులతో విరుచుకుపడింది. ఈ దాడిలో 200 మందికి పైగా మృతి చెందినట్లు సమాచారం. israel hamas మధ్య ఇటీవల తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందం ముగిసిన సంగతి తెలిసింది. ఈ ఒప్పందం ప్రకారం తమ చెరలో ఉన్న 30 మందికి పైగా బందీలను మిలిటెంట్ సంస్థ విడుదల చేయగా, ప్రతిగా 2000 మంది పాలస్తీనా ఖైదీలను israel విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే రెండో దశ కాల్పుల విరమణ ఒప్పందంపై చర్చలు జరగాల్సి ఉంది. అయితే ఈ చర్చలు జరగలేదు. దీంతో తొలిదశ ఒప్పందాన్ని ఏప్రిల్ 20 వరకు కొనసాగించాలని israel కోరగా hamas నిరాకరించింది. దీంతో hamas ఒత్తిడి తెచ్చేందుకు israel చర్యలు చేపట్టింది. ఈ క్రమంలోనే ముందుగా గాజాకు వెళ్లే మానవతా సాయాన్ని అడ్డుకోవడంతో పాటు విద్యుత్ సరఫరాను నిలిపివేసింది. ఇక తాజాగా వైమానిక దాడి కూడా చేసింది. కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగించేందుకు hamas అంగీకరించని కారణంగానే ఈ వైమానిక దాడులకు ఆదేశించినట్లు ఎక్స్ వేదికగా israel ప్రధాని నెతన్యాహు తెలిపాడు. మరోవైపు నెతన్యాహు hamas ఈ దాడి చేసే ముందు మాకు సమాచారం ఇచ్చిందని అమెరికా వైట్ హౌస్ తెలిపింది. కొద్ది రోజుల క్రితమే hamas ట్రంప్ హెచ్చరిక జారీ చేసిన సంగతి కూడా తెలిసిందే. hamas వద్ద ఉన్న బందీలను విడుదల చేయాలని, లేదంటే మీపై దాడి చేసేందుకు ఇజ్రాయెల్కు కావలసినవన్నీ పంపుతామని ట్రంప్ హెచ్చరించాడు. కానీ ఆ హెచ్చరికలను hamas పట్టించుకోలేదు. అంతేకాకుండా కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగింపుకు అంగీకరించలేదు. అందుకే గాజాపై ప్రస్తుత వైమానిక దాడులకు కారణమైందని వైట్ హౌస్ వివరణిచ్చింది. నిజానికి ఈ israel hamas గొడవలు దశాబ్ద కాలం నుంచి జరుగుతోంది. israel పాలస్తీనా మధ్య గొడవలు 1948 నుంచి జరుగుతూ ఉన్నాయి. బ్రిటిష్ పాలనలో ఉన్న ఆ భూమిని 1947లో రెండు దేశాలుగా విడగొట్టింది. యూదుల కోసం ఇజ్రాయెల్ను, అరబ్ల కోసం పాలస్తీనా ఇవ్వాలని నిర్ణయించింది. కానీ ఆ సమయంలో అరబ్ దేశాలు అంగీకరించలేదు. ఇక 1948లో israel దేశంగా ఏర్పడినప్పుడు ఈ రెండు దేశాల మధ్య మొదటి యుద్ధం జరిగింది. అప్పటి నుంచి చిన్న పెద్ద యుద్ధాలు, అల్లర్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక 1987లో hamas ఏర్పడిన తర్వాత hamas రెచ్చిపోయి ఇజ్రాయెల్పై దాడులు చేస్తూ వస్తోంది. ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తత తారాస్థాయికి చేరింది. మరి ఈ గొడవలు ఎంతవరకు దారితీస్తాయో చూడాలి.